నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే మూవీ ఏంటంటే ప్రపంచంలో పెద్ద వివాదాస్పదమైన పెద్ద ట్విస్ట్, పెద్ద హారిబుల్ మూవీ అనమాట. చాలా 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 డేంజరస్ మూవీ. అసలు 150 దేశాల్లో ఈ సినిమాబ్యాన్ చేశారు. ఈ సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజుల్లోనే డైరెక్టర్ని చంపేశారనమాట. అసలు మామూలు హారిబుల్ కాదు, అసలు ఎన్ని ట్విస్ట్లు, ఇంత డిజాస్టర్స్, ఇంత డిస్కస్టింగ్ మూవీ నేను ఎప్పుడు చూడలేదు. ఇది మన సబ్స్క్రైబర్ ప్రేక్షకులకి అందరికీ తెలియలేని ఈ మూవీని మేము ముందుకు తెచ్చాను. The 120 days of Sodom అని పెద్ద వివాదాస్పదమైన, అసలు ఈ మూవీ అంతా ఒక నావల్ బేస్ ఆర్టికల్లో మొత్తం దాని మీద బేస్ అయి తీశారనమాట. యాక్చువల్లీ మీ స్క్రీన్లో ఇస్తున్నాను కదా, ఇవన్నీ మొత్తం సినిమాలో జరిగేది అనమాట. ఈ సినిమా గురించి చాలా చాలా జరిగాయి. అయితే ఏంటంటే సెకండ్ వరల్డ్ వార్ జరిగే దాని మీద మొత్తం రియల్ స్టోరీ బేస్ చేసుకొని తీశారు. ఈ సినిమా అంతా ఏంటంటే నలుగురు ధనవంతులు, పొలిటీషియన్లు, పెద్ద పెద్దోళ్ళు, అధికారం చేతిలో ఉండేవాళ్ళు, 18 మంది అబ్బాయిల్ని అమ్మాయిల్ని కిడ్నాప్ చేసేసి వాళ్ళని ఒక దగ్గర బంధించేసి, ఎలాగంటే ఆ అబ్బాయిల రూమ్లో బాత్రూమ్స్ కానీ ల్యాబొరేటరీ ఏ ఉండదు. వాళ్ళందరూ ఏంటంటే అది బాక్స్లో పెట్టుకొని అక్కడే స్టోర్ చేసుకొని అక్కడే పడుకోవాలి, అక్కడే తినాలి. అయితే ఏంటంటే ఫుడ్ వడ్డించినప్పుడు కూడా ఎప్పుడు ఎవ్వరికి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బట్టలు ఉండవు. అసలు వాళ్ళు ధనవంతులు చెప్పిందే రూల్స్, వాళ్ళు చెప్పిందే న్యాయం, అక్కడ వాళ్ళు చెప్పిందే పాటించాలన్నమాట. అసలు ఇంకా దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే అమ్మాయిలకి అబ్బాయిలది షిట్ ఇచ్చి అది స్పూన్ పెట్టి తినమంటారు. అసలు చెప్తుంటేనే చూసారు చెమటలు పెట్టేసి గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి బాడీ అంతా. అది తినమంటారు, తినమంటే అసలు ఆ సీన్ చూస్తున్నప్పుడల్లా అసలు అసలు చాలా కోపం వచ్చేస్తుంది. అసలు నాకు డైరెక్టర్ని ఎందుకు చంపారా అనేసి అంటే ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. చాలా హారిబుల్, అసలు చాలా భయంకరమైన మూవీ. అసలు మనుషుల్ని అయితే బతుకుండగానే చర్మం ఒలిచేస్తుంటారు, తీసేస్తుంటారు. అసలు చెప్తుంటేనే భయం వేస్తుంది నాకు. అసలు అవన్నీ విన్నా కూడా అసలు ఈ మూవీ అయితే ఎక్కడ దొరకదని అన్నారు. నేనైతే విన్నాను ఈ మూవీ ఎక్కడ దొరకదు, చాలా హారిబుల్ ఉంటుందని. కానీ ఎక్కడో ఇంటర్నెట్లో ఉంటుందంట లింక్. వీడియో చూసిన ఎవరైనా కామెంట్ పెట్టి ఎవరికైనా కావాలి చూడాలనిపిస్తుంది అనిపిస్తే చెప్తే నేను లింక్ అయితే సెట్ చేసి ఎలాగో అలా మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ పొలిటీషియన్లు అందరూ ఎదురు తిరిగిన వాడిని, స్టూడెంట్లని కాల్చి పడేస్తారంట. కాల్చి పడేసేది ఏంటంటే మనం లైవ్లో ఇప్పుడు చూస్తుంటే ఎలా జరుగుతుందో అన్నట్టు అంత కళ్ళ కట్టినట్టు ఉంటుంది, అంత ప్రమాదకరంగా భయంకరంగా ఉంటుంది అనమాట. మూవీ ఏంటంటే 1975లో రిలీజ్ అయింది. ఇదంతా మొత్తం ఒక పొలిటికల్ ఆర్ట్ ఫిల్మ్ లాగా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఏంటంటే దీన్ని బేస్ చేసుకుని చాలా షార్ట్ సిరీస్, వెబ్ సిరీస్ చాలా తీశారు. సేమ్ ఒక షార్ట్ వీడియోస్ అయితే రికార్డెడ్ కెమెరాని ఒక అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయిని టార్చర్ చేసి ఒక అబ్బాయి వచ్చి అమ్మాయిని నైఫ్ పెట్టి ఇక్కడి నుంచి చర్మంతో ఒలిచేస్తాడు. అది చూసా. ఇంకోటి ఏంటంటే షిట్టు ఒక పేపర్ ఒక అట్ట ముక్కలా చేసి అక్కడ అమ్మాయి ముందు పడేసి ఆ అమ్మాయిని ఇలా ఆ షిట్ మీద ఫేస్ ఇలా పడేసి ఆ అమ్మాయి ఫేస్తో తినేలాగా అది స్పూన్ పెట్టి తినేలాగా చూస్తే హారిబుల్ ఉంది అసలు. ఆ అమ్మాయికి ఏదో లిక్విడ్ తాగించేస్తారు, నాకు తెలిసి యూరిన్ అనుకుంటా. ఇలాంటివన్నీ చెప్తున్నప్పుడే మీకు ఎలాగుంటే అవన్నీ నేను చూసి ఆ సీన్లు చాలా వీడియోలో గ్రౌండ్ వర్క్ చేసి సెర్చ్ చేసి మొత్తం చూసి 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 పిచ్చోడిని అయిపోయి అందుకని మీకు చెప్పాలనిపించింది. అసలు ఇలాంటి సినిమాలు ఒకటి తీస్తారా, అసలు ఆ డైరెక్టర్కి వచ్చిన థాట్స్ అసలు ఎందుకు వచ్చాయి, ఆ డైరెక్టర్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ డైరెక్టర్ చిన్నప్పటి నుంచి ఎలాంటి అట్మాస్ఫియర్లో పెరిగాడు, అసలు ఆ డైరెక్టర్ ఎందుకు చంపేశారు, చంపేయడానికి అసలు ఈ సినిమాలో ఏమేమి పెట్టాడు ఇవన్నీ మటుకు చూసారంటే అర్థమవుతుంది. కానీ సినిమా దొరకదంట లింక్. నేను డెఫినెట్లీ ఎలాగైనా మీకు ఒకసారి కొట్టి చూపిస్తాను లింక్, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోకి రిలేటెడ్ మీరు 120 days of Sodom అని కొడితే అన్ని చాలా వీడియోస్ వస్తాయి, హారబుల్ ఉంటాయి, భయంకరంగా ఉంటాయి చూడడానికి. అవి చూసి తట్టుకోగలిగే వాళ్ళే చూడాలన్నమాట, అందరూ చూడలేరు, బేర్ చేయలేరు. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మగోళ్ళు మగోళ్ళు ఆడవాళ్ళగా రెడీ అయిపోయి డ్రెస్అప్ అయ్యి మగోళ్ళు మగోళ్ళు పెళ్ళిళ్ళు, మగోళ్ళు మగోళ్ళు ఫస్ట్ నైట్, మగోళ్ళు మగోళ్ళు ముద్దులు పెట్టుకొని ఇవన్నీ అసలు చాలా హారబుల్. అసలు చెప్తుంటే గూస్ బంప్స్, ఒళ్ళు గొగురు పడుతుంది, చెమటలు చూసారా మొత్తం స్వెట్ అయిపోయింది. ఆ స్టోరీ వింటుంటేనే నాకు అసలు ఏ అయిపోతుంది. అందుకని ఎలాగైనా అసలు ఇంత హారబుల్గా ఉందంటే అసలు డైరెక్టర్ చెప్తున్నాను కదా, నాకు తెలిసి జీవితంలో ఎన్నో చూసి ఎన్నో రకరకాలుగా మొండిగా హార్డ్గా స్టోన్ హార్టెడ్ అయిపోయిన వాళ్ళు ఇలాంటి సినిమాలు తీయగలరు అనమాట. నాకు తెలిసి ఆ డైరెక్టర్ కూడా ఏదో ఫ్లాష్ బ్యాక్ ఉంది అందుకని తీశాడు. కానీ చంపేశారంట, డైరెక్టర్ని చంపేశారు. మరి నాకు తెలిసి యూనిట్లో చాలా మంది అప్పుడు అల్లర్లు మొత్తం చాలా చాలా ఇష్యూలు అయ్యాయండి. ఈ సినిమా 150 దేశాల్లో బ్యాన్ చేశారంటే మామూలు విషయం కాదు కదా. ఇప్పటివరకు ప్రపంచంలో ఏ సినిమాని 150 దేశాల్లో బ్యాన్ చేయలేదు, డైరెక్టర్ని చంపలేదు. డైరెక్టర్ని చంపారంటే మరి చూడండి సినిమాలు ఇంకేం సీన్లు ఉన్నాయి. నేను చెప్పింది కొంత, సముద్రంలో కాకిరెంటే చెప్పాను, ఇంకా ఎంతో ఉంది, ఎన్నో ఉన్నాయి ఇలాంటి సినిమాలు. అమ్మాయిలు అయితే చచ్చిపోయినా కూడా వదలరు అనమాట, చచ్చిపోయినా వదలరు. ఏ సినిమా అయినా సరే అసలు టైటిల్స్ ఆ స్టోరీ వివాదంలో ఉంటుంది, ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తుంటారు, ఇష్యూస్ అవుతూనే ఉంటాయి. కానీ సినిమా మొత్తం ఇష్యూస్, సినిమా మొత్తం వివాదం జరుగుతూనే ఉంటుంది. టైటిల్స్తో వాటితో అయిపోతుంటాయి చాలా సినిమాలు. కానీ అలా కాదు, ఇక్కడ అమ్మాయిలు చచ్చిపోయినా వదలరు అనమాట. చాలా హారబుల్. వాళ్ళు టార్చర్ చేసే విధానం అయితే 4 నెలలు బంధించేసి టార్చర్ చేస్తారు, మామూలు టార్చర్ కాదు అది. ఎవ్వరు కూడా పెద్ద పెద్ద జైల్స్లో కూడా అండమాన్ జైలు అవి అంటారు, అలాంటివి వీటిలో కూడా ఆ టార్చర్ ఉండదేమో నాకు తెలుసు. ఖైదీల్ని పెద్ద తీవ్రవాదులను కూడా అలా టార్చర్, అంత టార్చర్ ఉంటుంది ఈ సినిమాలోనే. అసలు అమ్మాయిల్ని అయితే బతుకుండే చేసేది వేరు, చచ్చిపోయిన బాడీల్ని కూడా వదలకుండా చేయడం అనేది అసలు భయం వేస్తుంది చెప్తుంటే.
వీడియో అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.